సంప్రదాయాలన్నీ కూడా ప్రపంచానికి తెలియజేస్తూ ఇక్కడ ఉన్న యువత అభివృద్ధి చెందుతుంది, ప్రజలు అభివృద్ధి చెందుతారనే ఉద్దేశంతో తెచ్చుకున్న తెలంగాణ మళ్ళీ కూడా మనం ఒక కుటుంబ పాలనలో 10 సంవత్సరాలు మనం బందీగా ఉన్నాం. దాని తర్వాత కూడా ఉద్యమంలో పాల్గొనే నాయకుల చేతిలో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వారి చేతిలో కూడా మనం 1.5 ఇయర్ నుంచి బందీగా ఉన్నాం. అయినప్పటికీ కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గత 11 సంవత్సరాల్లో భారతదేశం వికసిత్ భారతదేశంగా అభివృద్ధి చెందుతుంది. ఏదైతే ఫెడరల్ వ్యవస్థలో రాష్ట్ర అభివృద్ధి జరిగినప్పుడే దేశ అభివృద్ధి జరుగుతుంది అనే ఒక నినాదంతో ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తెలంగాణ అభివృద్ధికి గత 11 సంవత్సరాల నుంచి కేంద్రం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. దానిలో భాగంగా తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన ట్యాక్స్లలో 32% ఉన్న దాన్ని కేంద్ర ప్రభుత్వం 42% వాటా నిధులు రాష్ట్రాలకు ఇవ్వడం జరిగింది. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం లేకున్నా కూడా తెలంగాణ అభివృద్ధికి బీజేపీ కట్టుబడ్డదని చెప్పి అనేకమైన రైల్వే ప్రాజెక్టులు, అంటే మనకు ఇటీవల 40 రైల్వే స్టేషన్ల ఆధునీకరణ, అమృత్ భారత్ స్టేషన్లో స్కీమ్లో కూడా తెలంగాణలో 40 స్టేషన్లను మనం అభివృద్ధి పరుచుకున్నాం. అదేవిధంగా దాదాపు 2600 పైచిలుకు కిలోమీటర్లు నేషనల్ హైవేస్ని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నితిన్ గడ్కరీ గారు మనకు ఈ తెలంగాణ రాష్ట్రానికి కేటాయించడం జరిగింది. అదేవిధంగా రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ అనుకోవచ్చు, మన జిల్లాకి వస్తే రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అనుకోవచ్చు, మామ్నూర్ ఎయిర్పోర్ట్కి రెడీ ఉన్నామని చెప్పి మామ్నూర్ ఎయిర్పోర్ట్ కావచ్చు, అదేవిధంగా ట్రైబల్ యూనివర్సిటీ సమ్మక్క సారలమ్మ గిరిజన విశ్వవిద్యాలయము, అదేవిధంగా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రధాన నగరాల్లో స్మార్ట్ సిటీ పథకాలే అనుకోవచ్చు, అమృత్ పథకాలే అనుకోవచ్చు, హృదయ పథకాలే అనుకోవచ్చు. ఇలా కేంద్రము ఇక్కడ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కంకణ బద్దులై నరేంద్ర మోడీ గారు గత 11 సంవత్సరాల నుంచి కృషి చేస్తున్నారు. కాబట్టి మనము రాబో ఇంకా మనకు 3 సంవత్సరాల సమయం ఉన్నది శాసనసభ ఎన్నికల్లో. అంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈ 11 సంవత్సరాలలో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు చేయలేని పనులను నరేంద్ర మోడీ గారు తెలంగాణ రాష్ట్రానికి ఏమైతే చేస్తున్నారో అవన్నీ కూడా మనం బూత్ స్థాయిలో తీసుకెళ్ళి ఖచ్చితంగా మనము తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం డబుల్ ఇంజన్ సర్కార్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మనం లేకున్నా కూడా ఇన్ని అభివృద్ధి చేస్తున్నాం. ఇక్కడ కూడా అవినీతి లేని పాలన వస్తే ఈ రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది అనేది కూడా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ఉన్నదని తెలియజేస్తూ మన అందరం కూడా బూత్ స్థాయిలో కేంద్ర ప్రభుత్వము తెలంగాణ అభివృద్ధి ఏ విధంగా చేస్తుందో తీసుకెళ్లాలని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన జిల్లా జనరల్ సెక్రటరీ గారికి మరియు పార్టీకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి.